నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో బీజేపీ దూకుడుగా వెళుతుంది. అన్ని పార్టీల కంటే ముందే అభ్యర్థులను బరిలో దింపుతోంది. ఇప్పటికే 9 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన కాషాయ దళం పెండింగ్లో ఉన్న 8 స్థానాలకు అభ్యర్థులను రెడీ చేసింది. సెకండ్ లిస్ట్ విడుదల చేసేందుకు సిద్ధమైంది. తాజాగా BRS నుంచి వచ్చిన నేతలకు బీజేపీ టికెట్లు కన్ఫర్మ్ చేసినట్టు తెలుస్తుంది. మహబూబాబాద్, ఆదిలాబాద్ మాజీ ఎంపీలైన సీతారాం నాయక్, గోడం నగేష్తో పాటు హుజూర్ నగర్, కొత్తగూడెం ఎమ్మెల్యేలు శానంపూడి సైదిరెడ్డి, జలగం వెంకట్రావు బీజేపీలో చేరారు. వీళ్ళంతా ఢిల్లీలో తరుణ్ చుగ్ సమక్షంలో కాషాయ కండువా కప్పుకున్నారు. ఎంపీ టికెట్ ఆఫర్తోనే ఆ నలుగురిని బీజేపీ పార్టీలో చేర్చుకున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఇద్దరు సిట్టింగ్ ఎంపీలు బీజేపీలో చేరి టికెట్లు కూడా తెచ్చుకున్నారు. Zaheerabad MP BB Patil, Nagar Kurnool MP P Ramulu తనయుడు భరత్ పేర్లను బీజేపీ తొలి జాబితాలోనే ప్రకటించింది. దీంతో సెకండ్ లిస్ట్ పైన సర్వత్రా ఆసక్తి నెలకొంది. జలగం వెంకట్రావు ఖమ్మం బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయనున్నట్టు తెలుస్తుంది. ఇక మహబూబాబాద్ నుంచి సీతారాం నాయక్ను బరిలో దింపబోతుంది బీజేపీ. నల్గొండ లోక్సభ సెగ్మెంట్ నుంచి సైదిరెడ్డి పోటీ చేసే అవకాశం ఉంది. పెదపల్లి నుంచి గోమసే శ్రీనివాసులకు టికెట్ దక్కవచ్చని చెప్తున్నారు. మహబూబ్ నగర్ స్థానంపై కూడా క్లారిటీ రావచ్చని అంటున్నారు. మహబూబ్ నగర్ నుంచి డీకే అరుణ, జితేందర్ రెడ్డిల మధ్య పోటీ ఉంది. అయితే డీకే అరుణకే టికెట్ అని అంటున్నారు. వరంగల్ నుంచి ఆరూరి రమేష్, మెదక్ నుంచి అంజిరెడ్డి పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఆదిలాబాద్ సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావు మరోసారి పోటీకి సిద్ధమవుతుండగా మాజీ ఎంపీ నగేష్ చేరికతో అక్కడ సమీకరణాలు మారిపోతున్నాయి. ఇద్దరిలో ఎవరికి టికెట్ వస్తుందనేది ఉత్కంఠ కొనసాగుతుంది. పార్టీ సర్వే ప్రకారం టికెట్ కన్ఫర్మ్ చేస్తున్న సోయం బాపురావు తనకంటే బెటర్ అనుకుంటే నగేష్కే టికెట్ వస్తుందంటూ హాట్ కామెంట్స్ చేశారు. అయితే నగేష్కు టికెట్ ఇచ్చే ఉద్దేశంతోనే బీజేపీ ఆయనను పార్టీలో చేర్చుకున్నదనేది స్పష్టమవుతుంది. మొత్తంగా అభ్యర్థుల ఎంపిక కొలిక్కి రావడంతో ఏ క్షణాన్నైనా బీజేపీ రెండో జాబితా విడుదల చేసే ఛాన్స్ కనిపిస్తోంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఆంధ్ర తెలంగాణ పొలిటికల్ అప్డేట్స్ కోసం please subscribe to Meta News.